ఓం నమ శివాయ. కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలుని సుశీలుని మాట విని పురంజయుడు విష్ణు ఆలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురాకుల చేతను, దళముల చేతను, షోడశోపచార పూజలు చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను నాట్యములు చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామస్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను, కత్తిని, తూణీరములను ధరించి, కంఠమందు తులసీమాలను ధరించి, కవచమును ధరించి, తలగుడ్డ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని రాజు ఆ ధ్వనిని విని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వములే పూర్వము వలె జయింతమను తలంపుతో పురంజయునిపైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతో, వజ్రముల వంటి కత్తులతోనూ, ఐరావతం వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచెడి రథములతోనూ అన్యోన్య జయకాంక్షతో భయంకరమైన సంకుల యుద్ధము చేరి ఆ యుద్ధమందు రాజులందరూ మదములుడిగి గుర్రములు హతములై ఏనుగులు ధరణి ఏనుగులు ధరణి కూలి బాణశరాసనములు జారిపడి కవచములు జీర్ణములయ్యి అంగములు ఖండితములయ్యి రథ గజ సాది పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్ములను రక్షించుడు రక్షించుడు అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయునకిప్పుడు జయమని తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురమునకు చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదం వలన జయమొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రమగును, అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపచేయువాడును, సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరిక ఉండుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పారాయణులైన వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములు అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పరాయణుడవాడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరిని హరి నివసించును. ఏ జాతి వాడు కాని దుస్తర సంసార తరణేచ్ఛగలిగినని హరిభక్తి చేయవలెను. అట్లైనచో వారిని విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును?
పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపదమొందిరి. హరిభక్తియందు నిత్యవ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కావలయును. హరిభక్తి ప్రియుడును భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహికాముష్క ముష్మిక సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడు సమస్త చరాచర ప్రభువును అగు హరియంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి గలవానికి కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతంతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడును, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములనిచ్చును. సర్వవ్రతోత్తమ ఉత్తమము. ఇది సర్వశాస్త్రసారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధకాలమందు పఠించిన ఎడల పితృదేవులకు కల్పాంతం వరకు తృప్తి కలుగును. ఇరవై రెండవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.